హలో అందరికీ, ఈరోజైతే గుడ్డు కర్రీ చేస్తున్నాను. అలాగే దాంట్లోకైతే పూరి పూరి మా పాప కోసం. మా బాబుకైతే అన్నం గుడ్డు ఎగ్గు కర్రీ కావాలంట, ఉడకబెట్టి వేయాలంట మా బాబుకి. మా పాపకైతే ఫ్రై. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసినాను, గుడ్లు పెట్టేసినాను. అలాగే నీళ్ళు కూడా పోసి పెట్టిన. కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అవుతుంది, లేట్ అవుతుంది స్కూల్కి, అందుకనేసి పెట్టేసిన. ఇక్కడ పిండి కూడా నానబెట్టి ఒక అర్ధ గంట అయిపోయింది, బియ్యం కూడా నానేసినాయి. తొందర తొందరగా చేసేస్తా వంట, స్కూల్కి తొందరగా టైం అవుతుంది. ఇంకా కసనుకి అన్నీ అయిపోయినాయి. మొహం కూడా కడుక్కున్నా, కివతలు అయితే పాలు కూడా పెట్టేసుకుంటున్నా. చేస్తా పాలు వచ్చేసిన ఉడుకుతుంటాయి. ఇంకా ఉప్పు వేసేసి కుక్కర్కి మూత పెట్టేస్తా. త్వరగా అయిపోతే ఒక మూడు విజిల్ అయితే గుడ్లు కూడా ఉడికిపోతాయి. ఇంకా గుడ్లు కూడా ఉడికిస్తే అక్కడ పాలు కూడా ఉడికిపోతాయి. గుడ్లు అయితే మూడు విజిల్ వచ్చేసినాయి. ఇంకా బంద్ చేసేస్తున్నా. ఇంకా టీ కూడా ఉడికింది. ఇక్కడైతే టీ కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా టీ కూడా తాగేస్తా. ఇక్కడైతే అన్నం కూడా పెట్టేస్తా. బాగా కడిగేసి పెట్టేసి మూడు సార్లు టీ అయితే పోసుకొని తాగేస్తా. టీ కూడా బాగా ఉడికిపోయింది. మా బంట టీ బిస్కెట్ తింటారంట, అందుకు కొంచెం ఇప్పుడైతే టీ కూడా పోసుకుంటున్నా. అట్లా అన్నం అయితే ఉడుకుతుంది. ఈరోజు శనివారం కదా, కలర్ డ్రెస్ అనేసి మా పాపకు పోయిన వారం కూడా తలకు స్నానం చెప్పిలేదు, జలుబు ఉందని. ఇంకా తలకు ఒక వారం చెప్పినందుకు జలుబు తగ్గింది. వేడి నీళ్ళు తాపించినాను, సిరప్ వేసినా కదా తొందర తగ్గిపోయింది జలుబు. ఇంకా గుడ్లు కూడా
అందుకని తలస్నానం చేసుకునే రోజు.
అందుకు స్నానం చేయించినాను, లేట్ అయిపోయింది. ఇక్కడైతే గుడ్లు కూడా ఉడికిపోయినాయి, కుక్కర్లో వేసేసిన. ఇట్లా ఉడికిపోయినాయి బాగా, తొందరగా అవుతాయి అనమాట గుడ్లు.
ఎప్పుడు కలర్ డ్రెస్ వేసి వాడు నీకే
ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కట్ చేసేస్తున్నా.
కాదు వస్తుంది.
వాడు అన్నం పొంగుతుండే సుర్రా, పొంగుతలేదు కదా, మరి చిన్న పెడతా ఇష్టం.
పొంగుతలేదు, పొంగుతుంది. పది
సరేలే ఉండండిలే. నీళ్ళు కాతే పెట్టుకొని పోసుకోపో, తలకు షాంపూ ఉంది చూడు అన్నీ.
షాంపూలు ఈరోజు నిన్నే ఇచ్చిన కలర్ డ్రెస్ స్కూల్ డ్రెస్.
సరే సరేలే నీ ఇష్టం. ఇంకా ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి అలాగే టమాటాలు కూడా కట్ చేసేస్తా. ఇప్పుడైతే టమాటాలు కూడా కట్ చేసేస్తా. ఇంకా టమాటాలు అయితే కట్ చేసేది అయిపోయింది. అన్నం చూసేసి కర్రీ తర్వాత చేసేస్తా. కొంచెం ఉడకాలి ఇంకా, అంత లోపల నూనెనన్నా వేడి అవుతుందని పెట్టేసినాను. ఉడతలు అయితే బాగా వేడైంది. నూనె పోసేసి వేడైంది. ఒక ఐదు నిమిషాలు అయితే నూనె కూడా వేడవుతుంది. ఇంకా నూనె వేడవుతుంది బాగా. అంత లోపల అన్నం కూడా ఉంచేస్తాను. ఇంకా అన్నం కూడా ఇతర మగ్గ పెట్టేసిన. ఇంకా ఉల్లిగడ్డలు అయితే తరిగేసిన కదా, బాగా వేడి అయింది నూనె అయితే. ఉల్లిగడ్డలు కూడా వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే ఒకసారి కలిపేస్తా. ఇంకా ఉల్లిగడ్డలు కూడా దూరంగా ఎగుతాయి. కొంచెం పసుపు ఉప్పు వేసేస్తే తొందరగా మగ్గిపోతాయి అనమాట. సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేస్తా. ఇంకా అవైతే మగ్గుతుంటాయి. ఇంక ఇక్కడైతే గుడ్లు నేనైతే కొంచెం నీళ్లు చల్లేసినాను. చల్లేసి మళ్ళీ వేరే నీళ్ళు పోసి పెట్టేసిన. కొంచెం ఉప్పు వేసి ఇట్లా కుక్కర్లో మూత పెట్టేసినామంటే ఈజీగా వచ్చేస్తున్నాయి చూడు గుడ్లు. ఉప్పు వేస్తాను, ఉప్పు ఉప్పు వేసేసిన దీంట్లో. ఇంకా అలాగే టమోటా ఇవి కూడా వేసేసిన. ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ ఇప్పుడైతే కొంచెం కారం వేసేస్తా.
అశోక్.
కారం కూడా వేసేసిన. ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే మగ్గిపోవాలి. ఇప్పుడైతే ఇట్లా గుడ్లు కూడా కట్ చేసేస్తా. ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే ఇది రెడీ అయిపోతుంది. అన్నం కూడా మగ్గిపోయింది. అన్నం దించేసి మా పాపకైతే ఫ్రై కూడా వేసేస్తా. పెన్నెం మీద ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేసేస్తా. ఒక ఇది రెండు నిమిషాలు అయిపోయింది. ఇంకా గుడ్డు కూడా వేసేస్తా. ఒక గుడ్డు ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుడ్లు కూడా వేసేస్తా. ఇంకొకసారి అయితే కలిపేస్తాను. ఇట్లా ఉప్పు కారం తక్కువ వేసినామంటే ఉడకబెట్టినది కాబట్టి సాయంత్రం వరకునే బాగుంటుంది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసినాను. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుంటే అయిపోతుంది. అవతలైతే పెన్నెం కూడా పెట్టేసినాను. లడ్డు మీ అబ్బాయిని పిలిచిన అన్నం గుడ్డ
ఊకాడ పెట్టరా.
గుడ్డు కూర కూడా రెడీ అయిపోయింది. బంద్ చేసేసి
వేసేలేదు కదా నువ్వు. చంద్ర అది మసాలా మంచి
వేడి వేడిగా ఇప్పుడైతే ఇస్తున్నాను.
తింటావు కాలు కాలేది.
వేడిగుంది. ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయిపోయింది. కొంచెం వేసిన ఉల్లిగడ్డ పోయేస్తుంది.
ప్లేట్ అడుగు పోరా.
అలాగే రెండు గుడ్లు అయితే పలగొట్టేస్తున్నా.
అడుగు.
అడుగుపోట
వస్తాలే లడ్డు, ఎనిమిదేలే.
కాదు అంకుల్, టైం కూడా తీస్తారు కొన్ని కొన్నిసార్లు. వాళ్ళు కూడా వస్తారు.
సాల్ట్ ఉప్పు ఒకసారి అయితే కలిపేస్తా.
ఆడ కాలుతుందని వస్తారు వెంటనే.
బండి ఆడ పెట్టేసాడంట.
ఎందుకు
నాకు తెలిసి నొప్పి వస్తుంది.
కొంచెం ఉప్పు
లడ్డు పంటి పరా బాబు
ఉప్పు ఉప్పు దోసకాయ ఉప్పు.
మా అమ్మ అయితే ఏది అడిగినా వేసేస్తుంది ఎవరికైనా సరే.
తీసుకున్నాము.
మా అబ్బకి దాన్ని నిండేసిన మా అమ్మ కలుపుకొని కోసం కింద కలుపుకుంటే కింద పడుతుంది అది. ఎట్టుందబ్బా?
ఫ్రై కూడా అయిపోయింది. దింపినాక
కొంచెమేమో కారం.
దింపినాక కారం వేసుకోవాలి, లేకుంటే ఘాటు వస్తుంది.
నడుగా స్పీడ్ ఎట్లే ఫ్యాన్.
ఇప్పుడైతే బంద్ చేసేసిన స్టవ్ కూడా. డబ్బులు ఇస్తాడంట పబ్బ, తీసుకో.
రూపాయలు తీసుకోకపోతే తెచ్చుకో. లేదు నా దగ్గర ఉంటే సాయంత్రం ఇస్తా ఓకే నీకు.
పది రూపాయలు ఇస్తారంటావా అబ్బా?
స్కూల్కి అయితే రెడీ అయింది, స్నానం కూడా అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. వచ్చినాక వేస్తా పూరి అని బాగుందంట వాళ్ళ అబ్బా తింటే కర్రీ అదే బాగుందని నాకు అదే కట్టలే క్యారేజీ, ఇది ఒక్కటి తినేస్తానని చెప్పింది. తింటుందత్త. ఇప్పుడైతే క్యారేజ్ కట్టిస్తున్నా,
పెద్ద నువ్వు చేస్తున్నా తినుకో. తిన్నాడా? ఆడు తినుకొస్తాడు.
తీసుకురా అత్త. చాలా నీకన్నా ఇంకోటి పెట్టాలా? ఇట్లా పొడి పొడి అనేసిన గుడ్డుతో కలుపుకుంది.
నాకు లైట్ కలుపు.
ఇప్పుడైతే మా బాబుకైతే ఖచ్చితంగా కలిపి పెట్టాలా. చూడలడ్డు
రెండు బాక్సులా? చాలే.
చాలా గుడ్డు కూడా పెట్టేసినాడు. ఇది రైహన్ ఫుడ్ అంట మా పాప, ఆ ఫుడ్ అంట, నాకైతే తెలియదు.
డ్రాగన్ ఫ్రూట్
నువ్వు కోసి మా పాపకైతే పెట్టేస్తాను. గుడ్డు కూడా పెట్టినా చూడు దీంట్లో. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ కూడా చాలా అంతే లడ్డు
చాలు చాలు.
తిద్దరా ఆ మూత
డ్రాగన్ ఫ్రూట్
ఆడనే ఇంటికాడ తెచ్చుకోపో ఫ్రిడ్జ్లో. ఇది నీది కదా క్యారేజ్
మా నాది
స్పూను.
ఉంది దీంట్లోనే, నీళ్ళు పోసుకొని పెట్టేసుకో.
మన బాటిల్ కనపడట్లేదు.
నీ బాటిలో నువ్వు ట్యూషన్లో వదిలే వదిలేసి వచ్చినావు, మళ్ళీ స్కూల్లో పెట్టొచ్చినావు చూడు.
తెచ్చినాను ఇంట్లో పెట్టిన వేరే ఆడబెట్టినాడేమో ఈడ పెట్టిన బ్యాగ్ లో.
ఇంకా క్యారేజ్ అయితే కట్టేసినా, ఇంకా నీళ్ళు పోసి పెట్టుకుంటారు మా పిల్లలు. మా పండు ఒకటి కట్ చేసి పెట్టేస్తా. నేను దీంట్లోనే కట్ చేసేస్తున్నా.
మా వచ్చేసి మా వచ్చేసి.
అలా ఇది కూడా పెట్టేస్తాను మా పాపకైతే. ఇంకా చేతులు అయితే ఎర్రగున్నాయి, కడిగేసి లోపల పెట్టేస్తాను. క్యారేజ్ అయితే కట్టేసినాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే పుండుకూర పప్పు చేసేస్తాను. అయితే ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే నీళ్ళు పోసి పెట్టినాను. కళాయి ఇక్కడైతే మూడు ఆలుగడ్డలు తీసుకున్నా, ఉడకబెట్టి తాలింపు వేసేస్తా. ఇప్పుడైతే కట్ చేసేస్తా ఆలుగడ్డలు దీంట్లోకి. మూత పెట్టేస్తా. మూడు విజిల్ వచ్చేంత వరకు ఆలుగడ్డలు పెట్టుకుందాం. మెత్తగా అయిపోతే మరి ఎక్కువ విజిల్ పెట్టుకున్నంటే చిరిగిపోతే బాగా టేస్ట్ కూడా ఉండవు. అందుకని మూడు మూడు విజిల్ అయితే చాలు. ఇప్పుడైతే మూడు విజిల్ వచ్చేసినాయి. ఇదైతే దింపేసి ఇక్కడైతే ఉల్లిగడ్డ ఇది దింపేస్తున్నా. అలాగే బాల కూడా పెట్టేస్తా.
కొంచెం బాగా వేడైనాక ఆయిల్ కూడా వేసేస్తా. ఆయిల్ నేనైతే ఒక ఉల్లిగడ్డ లావుదే, అలాగే చిన్న రెండు టమాటాలు అయితే తరిగేసి పెట్టేసినాను. ఇంకా నూనె వేడైతేనే దవా టకటక అయిపోతుంది అనమాట. అవి చల్లగా అయ్యి ఒలిసే లోపల ఇక్కడ కర్రీ కూడా బాగా మగ్గిపోతుంది. అలాగే జీలకర్ర ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ, అలాగే దీంట్లోకైతే చపాతి పిండి ఉంది, చపాతి పిండి కూడా తిప్పేస్తా. దిగింది టమోటా, ఇంకా పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తా. పసుపు, కారం, కారం, ఇంకా లావు ఉప్పు వేసేస్తా. ఎందుకంటే నీళ్ళు పోస్తా కదా గ్రేవీ లాగా ఆలుగడ్డ, అందుకని ఇంకా లావు ఉప్పు వేసేస్తా. ఇదైతే బాగా కలిపేసిన ఒకసారి ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించేసి ఇంకా నీళ్ళు పోసేస్తా కొన్ని. ఇట్లా బాగా ఉడకబట్టింది కదా, కారం వాసన అది ఉండకుండా బాగుంటుంది. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. ఇంకా నీళ్ళు అయితే పోసేసిన సిమ్లో పెట్టేసి ఉడికించుకుందాం. అంత లోపలైతే ఆలుగడ్డలు కూడా ఒలిసేస్తా నేను. బాగా ఉడికిపోతుంది. ఇంకా ముందుగా కట్ చేసిన ఆలుగడ్డలు అయితే వేసేస్తున్నా. మూడు విజిలే పెట్టినా మెత్తగా ఉడికిపోయినాయి. మరి మెత్తగా ఉడికితే బాగుండవు. ఇంక ఇదైతే సిమ్లో పెట్టించుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గిపోతుంది. ఇంకా కొబ్బరి పొడి కొబ్బరి పొడి వేసి సిమ్లో పెట్టేస్తాను. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుంటే ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోతుంది. అయిపోయింది. ఆలుగడ్డ కర్రీ అయితే చూసేద్దాము. ఆలుగడ్డ కర్రీ అయితే బాగా మగ్గిపోయింది. ఇట్లుంటే గ్రేవీగా అన్నం లేకైనా ఇంకా చపాతీకైనా బాగా టేస్ట్ ఉంటుంది. ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంది. ఇంకా నేనైతే ఇతర దింపేసి ఇంకా చపాతీ అయితే కాల్చేస్తాను. ఇంకా పెన్నం అయితే వేడి పెట్టేసి ఇంత లోపల అయితే గుండ్లు కూడా వేసేస్తా. చపాతీలు అయితే ఇంకా కాల్చేస్తున్నా తిక్కేసి. ఇంకా మొత్తం అయితే చపాతీలు ఇట్లనే కాల్చేస్తా. ఆలు కర్రీ అయిపోయింది. ఇంకా తర్వాత తినేటప్పుడు అయితే అన్నం చేసేస్తా.
చపాతి అయితే అన్నీ మొత్తం అయితే అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దాం రండి. ఆలుగడ్డ కర్రీ, ఇంకా అలాగే ఇవి నూనె లేకుండా మా మామకి ఇవైతే నూనె, ఇంకా అన్నం ఒకటి చేయాలి, వేడి వేడిగా వేసేస్తా. ఇవేనండి ఈరోజు వంటలు. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.